Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu, Kapunadu TV. రాష్ట్రంలో అధికారం కోల్పోయి దిక్కుతోచని పరిస్థితుల్లో అటు బెంగళూరు అవనండి, ఇటు కలకత్తా కానివ్వండి, ఇలా రకరకాల ప్లేస్లో తిరుగుతూ అంటే ఒక దొంగ బతుకు బతుకుతున్న Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఇంకా మారలేదు. ఈ మధ్య యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఒక సామెత ఒకటి బాగా రోల్ అవుతుంది, బుద్ధి లేని కోడి అదేదో పని చేసినట్టు. అలాగా ఈ మధ్య లేటెస్ట్గా ఏంటంటే Ycp రాష్ట్ర కార్యవర్గాన్ని రెడ్లతో నింపిన జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా జిల్లా స్థాయిలో కానీ, నగర స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ పార్టీ కోసం పనిచేయడానికి, అంటే పార్టీ కోసం పనిచేయంటే వెట్టి చాకిరీ చేయడానికి కాపులు కావాలని ఒక దుర్బుద్ధితో ఆయన జిల్లా కార్యవర్గాల్ని జిల్లా స్థాయి Ycp పార్టీ ఇన్ఛార్జిగా కాపులు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే వెట్టి చాకిరీ కోసం కాపులు. ఈ Ycp పార్టీ తిరిగి అధికారంలోకి వస్తా రాదా అనేది Ycp అధికారంలో రావడానికి కాదు, అసలు Ycp పార్టీ అనేది తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో మనగలుగుతుందా లేదా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ ఉన్న ఈ సమయంలో కాపుల జీవితాలను నాశనం చేయడానికి Ycp మళ్ళీ గత ఐదు సంవత్సరాల పాలనలో కాపుల్ని ఎంత ఎరాస్ చేసి సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాల్లో ఎంత వెనకబాటుతనానికి గురి చేసిందో, అలాగే ఇప్పుడే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కోలుకొని జనసేన నాయకత్వంలో ఉన్న కాపులు కానీ, టీడీపీ పార్టీలో ఉన్న కాపులు కానీ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న పరిస్థితుల్లో దాన్ని తిరిగి మళ్ళీ నాశనం చేయడానికి, కాపులతో వెట్టి చాకరీ చేయడానికి Ycp పార్టీ మళ్ళీ తెర మీదకి వస్తుంది. దీన్ని కాపులు అవగాహన చేసుకోవాలి. Ycp పార్టీలో మనం ఏ పదవి తీసుకున్నా అది సమాజానికి దూరంగా బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, కాబట్టి Ycp పార్టీలో పదవులు తీసుకున్న నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ Kapunadu ఒక తీవ్రమైన హెచ్చరిక చేస్తుంది. Ycp పార్టీ కోసం పనిచేస్తున్న ఏ కాపు నాయకుడిని కానీ ఏ కాపుని కానీ కాపు సమాజం దరి చేరనివద్దని, భవిష్యత్తు మనదే కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి బలపరచండి. సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ముందుకెళ్లేటట్టుగా ఒక ప్రణాళికబద్ధంగా, ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్లాలని Kapunadu కోరుకుంటుంది. మీ Galla Subramanyam.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.